కామారెడ్డిలో మున్సిపల్ చైర్పర్సన్గా ఇందుప్రియ ఎన్నికయ్యారు. ఆర్డీఓ శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్కి చెందిన ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఆమెను ఎన్నుకున్నారు. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా తనకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇందు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు కామారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని ఇందుప్రియ పేర్కొన్నారు.
నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పెద్దలందరికీ కూడా. అలాగే ఇక్కడ నా తోటి కౌన్సిలర్లు ట్వంటీ సెవెన్ మెంబర్స్ కౌన్సిలర్స్ కూడా నాకు మద్దతు పలికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క నాపై నమ్మకం ఉంచి మరి నాకు పదవి అప్పచెప్పిన పెద్దలకు రేవంత్ అన్న గారికి అలాగే షబ్బీర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ నమ్మకాన్ని మీ వృధా చేయకుండా ఈ యొక్క మీరిచ్చిన నాకు ఈ పదవిని నేను న్యాయంగా పనిచేస్తానని తెలియజేస్తూ.